నమస్కారం, మీరు చూస్తున్నారు pooja tv. నేను లలిత సహస్ర. ఇవాళ మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గారు. అయితే గురువుగారిని అడిగి ఈరోజు జ్యోతిష్యం అంటే మొత్తం యావత్ ప్రపంచానికే లేదంటే ముఖ్యంగా మన భారతదేశం మన తెలుగు వాళ్ళకి జరగబోతున్న ఆ గండాల గురించి మాట్లాడదాం. నమస్కారం గురుగారు. గురువుగారు, మామూలుగా షష్ఠి కూటమి అనేది చాలా అనర్థాలను తీసుకొస్తుందని చాలా సందర్భాల్లో ఎంతో ప్రముఖ జ్యోతిషులు అందరూ కూడా చెప్తూ ఉన్నారు. మరి షష్ఠి కూటమి వలన ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయా? ఎందుకంటే వరుసగా భూకంపాలు, సునామీలు, ఇవన్నీ వరదలు, తుఫాన్లే కాకుండా రీసెంట్గా మనం చూస్తున్నటువంటి ఈ వాహన ప్రమాదాలు, బస్సు ప్రయాణ ప్రమాదాలు ఇవి చాలా ఘోరంగా ఉన్నాయి, ఎంతోమందిని బలి తీసుకుంటున్నాయి. ఇలా ఈ నరబలి ఎందుకు అవుతుంది? ఎందుకు ఇలాంటి బస్సు ప్రమాదాలు, కారు ప్రమాదాలు, పైపెచ్చు ఇప్పుడు ఉగ్రవాద దాడులు కూడా వస్తున్నాయి. ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతున్నాయో తెలియజేస్తారా?
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఈ రోజున మనం చర్చించుకునేటి విభిన్నమైనటువంటి అంశము ప్రస్తుత కాలంలో అనేక వరుస రోడ్డు ప్రమాదాలు, వాహన ప్రమాదాలు, తీవ్రవాద చర్యలు పదుల సంఖ్యలో భారతదేశం చాలామందిని కోల్పోయింది. ఏదైనా కానీ ప్రమాదం ప్రమాదమే. ఎందుకు జరుగుతుంది? గత సంవత్సరం ఇలా లేదే, కానీ ఎందుకు ఇలా జరుగుతుందంటే దీనికి ప్రధాన కారణం అమ్మాయి చెప్పినట్టుగా షష్ఠగ్రహ కూటమి మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు రోజున ఏర్పడడం. అదొక్కటే కాదండి, ఆ రోజున సంపూర్ణ సూర్యగ్రహణం వచ్చింది. శని కుంభరాశి నుంచి మీనరాశికి మారాడు. మన భారతదేశంలో గ్రహణం లేదు కదా, విదేశాల్లో ఉంది, అమెరికా లాంటి ప్రాంతాల్లో మనకేం ఎఫెక్ట్ ఉండదని చెప్పి ఆ రోజున హెచ్చరించడం జరిగింది. దీని కారణం చేత భవిష్యత్తులో కొన్ని ప్రమాద ఘంటికలు మోగుతాయి అని చెప్పి, మనకు లేదు కాబట్టి ఇవన్నీ మీరు పేరు ప్రఖ్యాతులు పొందడం కోసం చెప్పినారు అని చెప్పి చాలామంది ఆ రోజున విమర్శించిన వాళ్ళు. కానీ తర్వాతి కాలంలో జరిగింది ఏంది? పట్టుమని ఇరవై రోజులు గడవకముందే ఇరవై రెండో ఇరవై నాలుగో తారీఖు రోజున పెహల్గాం దాడి జరిగి ఇరవై ఆరు మంది భారతీయుల్ని తీవ్రవాదులు మట్టు పెట్టుకున్నారు, పొట్టన పెట్టుకున్నారు. ఇదంతా జరిగింది గ్రహకూటమి ప్రభావం. తదనంతరం అనేక వరుస రోడ్డు ప్రమాదాలు అనేటువంటి జరగడం, ఆపరేషన్ సింధూర్ అనేటువంటిది కూడా జరగడం, తీవ్రవాద దుశ్చర్యకి ఒక రకంగా యుద్ధమే చేశాం మనం పక్క దేశంతో. కానీ నిన్న మొన్న గత రెండు రోజుల కింద జరిగినటువంటి విష చూసినట్లయితే విష పదార్థముల చేత లా దాదాపు లక్షకి మందికి పైగా చంపాలనే ఆలోచన, మూడు వేల ఆర్డిఎక్స్ కిలోలు, బా చెప్పుకుంటే వింటేనే భయం వేస్తుంది. ఢిల్లీలో ఎర్రకోట దగ్గర బాంబ్లాస్ట్ జరగడం, ఇవన్నీ దేనికి సంకేతం అంటే ప్రధానంగా గుర్తుపెట్టుకోండి, గురువు డైరెక్ట్గా మారకాన్ని చేయడు, కానీ ఆ గురు ప్రభావం ఏంటంటే చేసేటువంటి పనులకి ఊతమిస్తాడు, అగ్నికి ఆజ్యం పోసినట్టుగా. అక్టోబర్ పద్దెనిమిదవ తేదీన మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి అతిచారంతో ప్రవేశం చేశాడు. ఆ దారభ్యతనే కదా అక్టోబర్ ఐదు నుంచి లెక్కేసుకోండి, ఆ దారభ్యతనే వరుసగా వాహన ప్రమాదాలు జరగడం, అగ్ని ప్రమాదాలు జరగడం. అలాగే పదవ తారీఖు రోజున పదకొండవ తారీఖు మళ్ళీ వక్రీకరించి స్థితి పొందే స్థితి కర్కాటక రాశిలోని గురువుకి, కానీ పదవ తారీఖు రోజున ఢిల్లీ ఎర్ర ఎర్రకోట దగ్గర బాంబ్లాస్ట్ జరగడం, ఇవన్నీ వరుసపెట్టి జరిగేటువంటి గురువు అతిచార ప్రభావం వల్ల వచ్చేటువంటి దుస్సంఘటనలు. కేవలం అతిచారం వల్లనే ఇది జరుగుతుందా అంటే అసలు అతిచారం అంటే ఏంటో కూడా తెలియజేస్తానంటే ఉన్నటువంటి రాశికి నుంచి ముందు రాశికి వెళ్ళడం. నవగ్రహాల్లో రాహుకేతులు ఒకటిన్నర సంవత్సరం, శని రెండున్నర సంవత్సరాలు, గురువు మూడు వందల డెబ్భై రోజులు. అంటే రమారమి సుమారుగా ఒక సంవత్సరం పాటు ఒకే రాశిలో ఉంటాడు. అంటే ఒక సంవత్సరం పాటు ఉండాల్సినటువంటి గురువు నూట యాభై రోజుల్లోనే చుట్టేసుకొని పక్క రాశిలోకి వెళ్ళిపోతున్నాడు. అంతే స్పీడ్గా వెళ్తున్నాడు. ఇప్పుడు ఉదాహరణకి మీరున్నారండి, హైదరాబాద్ నుంచి విజయవాడకి ఐదు గంటల ప్రయాణం, రెండు గంటల్లోనే చేరుకున్నారనుకోండి, మిగతా మూడు గంటలు మీరు ఏదైనా పని చేయాల్సిందే కదా. అలాగే గురువు ఒక రాశిలో సంపూర్ణంగా ఉండాల్సినటువంటి వాడు స్పీడ్గా ప్రయాణం చేసి పక్క రాశి పక్క రాశిలోకి వెళ్ళిపోతున్నాడు, వెళ్ళిపోయాడు, కర్కాటక రాశిలోకి ఉన్నాడు. ఈ కారణం చేత అక్కడ రాశి ప్రభావాలు ఇస్తాడు. అంటే గురువు అతిచారము వచ్చే ఎనిమిదేళ్ల వరకు ఈ యొక్క పరంపర కొనసాగుతుంది. అంటే ఎలా అంటే ఎక్కువ రోజులు ఉండాల్సినటువంటి అవకాశం లేకుండా తక్కువ రోజుల్లోనే ఆ రాశిని చుట్టేస్తున్నాడు, పక్క రాశిలోకి వెళ్ళిపోతున్నాడు, మళ్ళీ వక్రీకరిస్తున్నాడు, మళ్ళీ వెనక్కి వస్తున్నాడు. ఈ గురు అతిచార ప్రభావము ఉన్నటువంటి కారణం చేత అగ్నికి ఆజ్యం పోసినట్టుగా జరిగేటువంటి దుస్సంఘటనని ఎక్కువగా చేస్తుంది ఈ గురు అతిచారం. ఇంకా మనకేం చెప్పబడిందంటే ఈ గురు అతిచార ప్రభావం వలన ఒక వ్యక్తి యొక్క ఒక వ్యక్తిని సంతృప్తి పరచడం కోసం కొన్ని దుస్సంఘటనలు జరుగుతాయి. మీకు ఉదాహరణకు తెలియచేస్తాను. మహాభారతంలో దుర్యోధనుని సంతృప్తి పరచడం కోసమే ఈ గురు అతిచారము ఉండగానే మహాభారత యుద్ధం జరిగింది. అలాగే మనకు world war first, second world war ఈ రెండు కూడా గురువు యొక్క అతిచార ప్రభావం వల్లనే ఉండగానే ఎక్కువగా జననష్టం జరిగి ఈ యొక్క రెండు వరల్డ్ వార్స్ ఎక్కువగా అవ్వడం జరిగింది. ఇంకా చెప్పాలి అని అంటే నైన్టీన్ సెవెంటీ ఫైవ్ నుంచి నైన్టీన్ సెవెంటీ సెవెన్ మధ్యకాలంలో మన భారతదేశంలో చీకటి అధ్యాయం భారతీయులందరి హక్కులు కాలరాసినటువంటిది ఎమర్జెన్సీ పీరియడ్. గురువు అతిచారంలో ఉండగానే జరిగింది. కరోనా గురువు అతిచారంలో ఉండగానే వ్యాప్తి చెందింది. అంటే ఎక్కువగా ముందుకెళ్ళింది, ఎక్కువగా వ్యాప్తి చెందింది. ఇలా చెప్పుకుంటూ పోతే దుస్సంఘటనలు, అన్నీ దుస్సంఘటనలైనా మంచి సంఘటనలు లేవా అంటే మంచి సంఘటనలు కూడా ఉన్నాయి. రైట్ బ్రదర్స్ పంతొమ్మిది వందల రెండు మూడులోను కనుగొన్నారు, పంతొమ్మిది వందల పదిలో ఎప్పుడో రైట్ బ్రదర్స్ విమానాన్ని కనుగొన్నటువంటి సందర్భంలో గురువు అతిచారంలో ఉండగానే జరిగింది. ప్రపంచాన్ని ప్లేగు వ్యాధి, మశూచి అని అంటారు. ఆ వ్యాధితో ప్రపంచవ్యాప్తంగా లక్షల పైగా కోటికి కోటి మందికి పైగా మరణించిన సందర్భంలో అలెగ్జాండర్ ఫ్లెమింగ్ పెన్సిలిన్ ఇంజెక్షన్ని కనుక్కున్నది గురువు అతిచారం వల్లనే. కాబట్టి అతిచారం వల్ల శుభాలు కూడా కలుగుతాయి. మన భారతదేశానికి ఏంటండి ఏం జరుగుతుంది అని అంటే, మన భారతదేశంలో గురువు విద్యాకారకుడు కాబట్టి ఇప్పుడున్నటువంటి విద్యా వ్యవస్థ అంతా కూడా సమూలంగా రీఫార్మ్ చేయబడుతుంది. ఇప్పటి వరకు విద్యా వ్యవస్థలో మన భారతదేశ చరిత్ర అంటే చెత్తనే నింపుకొని చెత్తనే చదివాము, చెత్తనే అరగదీసుకున్నాం. అంటే మొఘల్స్ పీరియడ్, డచ్ వాడు, ఫ్రెంచ్ వాడు, పోర్చుగీస్ వాడు, ఈస్ట్ ఇండియా కంపెనీ వాడు, ఇంగ్లాండ్ వాడు, బ్రిటన్ వాడు, వీళ్ళ గురించే మనం తెలుసుకున్నాం. చరిత్ర అంటే వీళ్ళే, ఇంకెవరూ లేరు. మనకు అసలు చరిత్రే లేదు. వీళ్ళు వచ్చిన తర్వాతనే చరిత్ర అన్నట్టుగా తయారు చేసి రాసిపెట్టారు. కానీ యుగ యుగాల నుంచి వేల సంవత్సరాల కింద ముందుకి ముందు కూడా ఉన్నటువంటి చరిత్రని మనం అధ్యయనం చేసే అవకాశం ఉంటుంది. ఎన్సీఈఆర్టీ సంబంధించినటువంటి పుస్తకాల్లో మార్పులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే గురువు వైద్య రంగంలో అనేకమైనటువంటి మార్పులు తీసుకొని వస్తాడు. థైరాయిడ్ సమస్యకి, డయాబెటీస్ సమస్యకి, క్యాన్సర్కి గురువు వ్యాప్తి చెందేటువంటి కారకుడు. కాబట్టి ఈ మూడు రోగాలకు సంబంధించినటువంటి విప్లవాత్మకమైనటువంటి మెడిసిన్స్ మనకు ప్రపంచవ్యాప్తంగా అందుబాటులో వచ్చే కొత్త మెడిసిన్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కొత్త కొత్త టెక్నాలజీ, కొత్త కొత్త వాస్తవాలు జరుగుతాయి. మీకు గమనించుకున్నట్లయితే ఇప్పుడు గత సంవత్సరంలో అసలు చెప్పాలి అని అంటే ఈ సంవత్సరం జూన్ వరకు కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి ఎక్కువగా మాట్లాడుకున్న సందర్భాలు లేవు. కానీ జూలై నుంచి ఎక్కువగా మాట్లాడుకుంటున్నాం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ బహుళ వ్యాప్తమైపోయింది జూలై నుంచి, ఈ సంవత్సరం జూలై నుంచి. అంటే ఇది గురు అతిచార ప్రభావం. ఒకటా రెండా గురువు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి రెండు వేల ముప్పై మూడు వరకు కూడా అతిచార ప్రభావంతో ఇరవై ఒక్కసార్లు ముందుకి వెనక్కి మధ్యలోకి తిరుగుతున్నాడు. ఎనిమిది సార్లు మాత్రమే తిరగాల్సినటువంటి గురువు ఇరవై ఒక్క మార్లు ముందుకి వెనక్కి తిరోగమనము, పురోగమనము, అతిచారము, తిరో పురోగమనము, వక్రగతి ఇలా ఉంటున్నాడు. ఈ కారణం చేత ప్రజలందరూ కూడా అప్రమత్తమై ఉండాలి. మరి యొక్క ముఖ్యమైనటువంటి సమయం ఏంటంటే శని భగవానుల వారు ప్రస్తుతం మీనరాశిలో సంచారం చేస్తున్నాడు. రెండు వేల ఇరవై ఏడు తర్వాత రెండు వేల ఇరవై ఏడులోనే ఈ సంబంధించినటువంటి శని నీచ రాశిలోకి వస్తున్నాడు. రెండు వేల ముప్పై వృషభ రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. ప్రధానంగా ఎప్పుడు అందుకే రీసెర్చ్ చేయడం కూడా జరిగింది. ఎప్పుడు ఇబ్బందికర పరిస్థితులు వస్తాయంటే వరల్డ్ వార్ చెప్తాను. ఇరవై జూలై పంతొమ్మిది వందల పద్నాలుగు నుంచి పదకొండు నవంబర్ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది వేల పంతొమ్మిది వందల పద్దెనిమిది వరకు కూడా ఫస్ట్ వరల్డ్ వార్ జరిగింది. అందులో గురు అతిచారం పంతొమ్మిది వందల పదహారులో సింహరాశిలో ఉండగా జరిగింది. దీనివల్ల ఏం జరిగింది, ఎక్కువగా జన నష్టం, ఆ యొక్క ఎక్కువగా యుద్ధం ఆ పంతొమ్మిది వందల పదహారు గురు అతిచారంలో ఉండగానే జరిగింది, ఎక్కువ జన నష్టం జరిగింది. అలాగే సెకండ్ వరల్డ్ వార్ చూసుకుంటే ఫస్ట్ సెప్టెంబర్ పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నుంచి రెండు సెప్టెంబర్ పంతొమ్మిది వందల నలభై ఐదు మధ్యకాలంలో సెకండ్ వరల్డ్ వార్ జరిగింది. గురువు మేషరాశిలో పంతొమ్మిది వందల నలభై ఒక్క సంవత్సరంలో ఉన్నాడు. ఈ కారణం చేత ఆపరేషన్ బార్బరోసా అని చెబుతూ యుఎస్ఎస్ఆర్ రష్యా ఎంటర్ అయింది. అలాగే పెర్ల్ హార్బర్ అనేటువంటి విధానంతో you America కూడా ఎంటర్ అయింది. పెద్ద దేశాలు ఎంటర్ అయ్యి సెకండ్ వరల్డ్ వార్కి దారిలో తీసాయి. ఆ పంతొమ్మిది వందల నలభై ఒకటిలో అత్యధికమైనటువంటి నరమేధం జరిగింది. ఇక ఎందుకు జరిగింది ఇక్కడ చూసుకున్నట్లయితే మేషము సింహము అంటే కనబడుతుంది, అంటే అగ్నితత్వ రాశులు. ఈ అగ్నితత్వ రాశిలో గురువు అతిచార ప్రభావంతో సంచారం చేస్తున్నప్పుడు కాలమాన పరిస్థితులు అనుకూలించకుండా ఉన్నటువంటి కారణం చేత ఎక్కువగా యుద్ధాలు జరుగుతున్న సందర్భంలో ఎక్కువగా వ్యాప్తి చెందింది. అలాగే రేపు ముప్పై ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై ఆరో తారీఖు రోజున సింహరాశిలోకి గురువు అతిచారంతో వస్తాడు. ఇరవై ఐదు జనవరి రెండు వేల ఇరవై ఏడు వరకు ఉంటాడు. కాబట్టి ఆ మూడు నెలలు ఏదైనా పెద్ద ప్రమాదాలు, భూ విస్ఫోటనాలు అనగా భూకంపాలు, సునామీలు, అలాగే అధిక వృష్టి, అల్పవృష్టి, అనావృష్టి ఇవన్నీ జరిగేటువంటి అవకాశం ఉంటుంది. అతివృష్టి కూడా జరిగేటువంటి అవకాశం ఉంటుంది, లేదా యుద్ధాలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా శని భగవానుల వారు రోహిణీ నక్షత్రం, వృషభ రాశిలో రోహిణీ నక్షత్రంలో సంచారం చేస్తూ ఉండగా, గురువు ధనుస్సు రాశిలో ఉండగా జరిగేటువంటిది షష్టాష్టక స్థితి గురు శనులకి. ఆ కారణం చేత రెండు వేల ముప్పై ఒకటవ సంవత్సరం మార్చి ఇరవై ఆరో తారీఖు నుంచి సెప్టెంబర్ వరకు ఉండేటువంటి మధ్యకాలము చాలా దారుణమైనటువంటి, ప్రపంచం మొత్తం కూడా దుర్భిక్షం. అన్నీ కూడా రెండు వేల ముప్పై ఒకటి నుంచి ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళండి, రెండు వేలు, రెండు వేల ఒకటి, రెండు వేల నుంచి రెండు పంతొమ్మిది వందల డెబ్భై, పంతొమ్మిది వందల డెబ్భై సంవత్సరంలో మనం చూడలేము, కానీ మన తాత ముత్తాతలు తండ్రులు చూశారు. అది ఘోరమైన కలి, అసలు పంటలంటూ పండేటువంటి సమయం కాదు పంతొమ్మిది వందల డెబ్భైలో. ఆ పంతొమ్మిది వందల డెబ్భై నుంచి వెనక్కి వెళ్ళండి, మళ్ళీ పంతొమ్మిది వందల ముప్పయో సంవత్సరం మీరు చూశారు. First world war, second world war జరుగుతున్నటువంటి సందర్భమే అవన్నీ కూడా. కాబట్టి పంతొమ్మిది వందల నలభై సారీ నలభైకి ముప్పై కలిపితే డెబ్భై కదా, ఆ విధంగా మీకు జరుగుతున్నటువంటిది. కాబట్టి జరగబోయే వినాశనాన్ని మనమేమి ఆపలేము, కానీ జరగబోయే వినాశనాన్ని మనము ఇబ్బందులు పాలవకుండా మనం కొన్ని జాగ్రత్త చర్యలు తీసుకోవచ్చు. దైవ ఆరాధన అనేటువంటిది చక్కగా చేసుకోవాలి. దత్తాత్రేయ ఆరాధన చేయండి. మానవుడిగా పుట్టి మానవుడిగా మరణించి రోగాల బారిన పడి మరణించినటువంటి బాబాలని, వాళ్ళ ఆశ్రమాలకు వెళ్ళి పాదపూజలు చేయడం ఇవన్నీ చేయకండి. అసలు సిసలైనటువంటి దత్తాత్రేయుడు అంటే దత్తాత్రేయుడే. గీతా ప్రెస్ వాళ్ళు ప్రచురించిన గురుచరిత్ర పారాయణ గ్రంథమే ప్రామాణికమైనది. దత్తాత్రేయుడిని మాత్రమే ఆరాధన చేయండి. దత్త స్వరూపంగా భావించే అవధూతల్ని ఆరాధన చేయకండి. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక తదనంతరం ఎటువంటి చేయాలి? ఈ ఎనిమిది సంవత్సరాల పాటు గురువు అతిచారంలో ఉన్నటువంటి కారణం చేత ప్రధానంగా మా ఉన్నటువంటి సమస్యల నుంచి బయటపడడం కోసం మన పీఠం ఆధ్వర్యంలో ప్రతి నెల సర్వదోష నివారణ పూజలు, హోమాలు జరిపించడం జరుగుతుంది. అందులో మృత్యుంజయ హోమము, సుదర్శన హోమము, లక్ష్మీ మూలమంత్ర సంపుటిత లక్ష్మీ సూక్త హోమము, గణపతి హోమము, కాలభైరవ హోమము, దత్తాత్రేయ హోమము, అలాగే లక్ష్మీ గణపతి హోమము, నవగ్రహ హోమాలు సశాస్త్రీయంగా జరిపించడం జరుగుతుంది. ప్రతి నెల వీడియోలు మీకు పంపించడం జరుగుతుంది. ఇలా సంవత్సరం పాటు నమోదు చేసుకోవచ్చు, ఎనిమిది సంవత్సరాల పాటు కూడా నమోదు చేసుకోవచ్చు. అవకాశం ఉన్నవాళ్ళు స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ చేసి దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయండి. ఇక ప్రతిరోజు కూడా దత్తాష్టకం, కాలభైరవాష్టకం, అలాగే దుర్గా అష్టకం, గణపతి స్తోత్రము మరియు ఈ సంబంధించినటువంటి దత్తాత్రేయ ఆరాధన ఇవన్నీ కూడా ప్రతినిత్యం చేస్తున్నట్లయితే మీ కుటుంబం ఎప్పుడు కూడా సమస్యల నుంచి బయటపడుతుంది, అలాగే కష్టాల నుంచి బయటపడతారు. దైవం మిమ్మల్ని సదా రక్షిస్తుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదని తెలియచేస్తూ వచ్చే ఎనిమిది సంవత్సరాలు చాలా జాగ్రత్తగా ఉండండి. మనకు జరగలేదనుకోకండి. మనకు ప్రపంచవ్యాప్తంగా యుద్ధాలు జరిగినా మనకు వచ్చేసరికి మన జీవిత కాలంలో మన యొక్క జన్మజాతకంలో వచ్చే దోషాల ప్రభావం వలన కొన్ని సమస్యలు మనల్ని పీడిస్తాయి. కాబట్టి ఎనిమిది సంవత్సరాలు ఎవ్వరూ సుఖంగా ఉండలేరు. గురువు ఒక్క సంవత్సరంలోనే రెండు రాశులు మారుతున్నటువంటి కారణం చేత కొంతకాలము ఆనందం ఒక రాశికి, కొంతకాలం ఇంకొక రాశి వారికి ఆనందం, ఇలా మనం చెప్పుకుంటూ పోతూ ఉంటే ఎనిమిది సంవత్సరాల పాటు ఇలాగే ఉంటుంది. కాబట్టి దయచేసి ఇలాంటిది గత వంద సంవత్సరాల్లో ఇలాంటిది ఎప్పుడూ జరగలేదండి. ప్రప్రథమంగా ఇప్పుడు జరగబోతుంది. గురువు అతిచారము, శని ప్రభావము వెరసి మానవాళికి కొన్ని కొత్త సమస్యలు, కొత్త చిక్కులు వచ్చే అవకాశం. దాని నుంచి బయటపడే మార్గం వీలైనంత వరకు దేవతారాధన చేయడం. ఇక మనకు శక్తి కొలది మనం ప్రతి నెల ఒక మూడు వందలు ఖర్చు రూపాయలు ఖర్చు పెట్టుకునే అవకాశం ఉంటే దానాది కార్యక్రమాలు అవసరమైనటువంటి వాళ్ళకి, అన్నార్థులకి, అనాథలకి వాళ్ళకి దానం చేయండి. ఒక మూడు వందలు చాలండి. భోజనం పెట్టండి, ఏదైనా తినే పదార్థాలు ఇవ్వండి, వస్త్రములు ఇవ్వండి. ఇవన్నీ ఈ దానాలు మిమ్మల్ని రక్షిస్తాయి. మీరు చేసుకున్న పుణ్యమే మిమ్మల్ని రక్షిస్తుంది. మీరు చేసుకున్న పుణ్యమే మీ యావత్ కుటుంబాన్ని, భవిష్యత్తు తరాన్ని కూడా రక్షిస్తుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదని తెలియజేస్తూ, అవకాశం ఉంటే మన పీఠం ఆధ్వర్యంలో ఎనిమిది సంవత్సరాల పాటు ప్రతి నెల ఈ యొక్క కాల కాలానికి అనుగుణంగా వచ్చే ఉపద్రవాల నుంచి బయటపడే దోష నివారణ పూజలు జరిపించడం జరుగుతుంది. అందులో మీ గోతనామాలు నమోదు చేసుకోవచ్చు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
ధన్యవాదాలు గురుగారు.
ఇదండి. సో అన్నీ కూడా ఏదో ఒకటి ఖచ్చితంగా లింక్ అయి ఉంటుందని కూడా తెలుస్తుంది. సో మనం కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఏది ఎలా జరిగినా కానీ ఆ కాస్త భగవంతుడిని ప్రార్థించడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ధన్యాస్మి.